కిరాణా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో కిరాణా అసోసియేషన్ ఆధ్వర్యంలో గురువారం ఘనంగా స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు నిర్వహించారు. కిరాణా అసోసియేషన్ కార్యాలయంలో జాతీయ జెండాను ఎగురవేసి స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. అనంతరం గత 50 సంవత్సరాలుగా కిరాణా షాప్ నడిపిస్తూ ప్రజల్లో మంచి గుర్తింపు పొందిన ప్రముఖ వ్యాపారవేత్త మర్యాల లింగంను కిరాణా అసోసియేషన్ అధ్యక్షులు సిద్ది భిక్షపతి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. గజ్వేల్ కిరాణా అసోసియేషన్ పలువురికి ఆదర్శంగా నిలుస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారని, ప్రత్యేకంగా ఒక భవనం నిర్మించుకొని అందరూ ఏకతాటిపై నడుస్తూ సమాజ సేవలో తమ వంతు పాత్ర పోషించటం అభినందనీయమని అన్నారు. స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు మరియు గణతంత్ర దినోత్సవ వేడుకలు మరవకుండా జరుపుకోవటం హర్షించదగ్గ విషయం అని, అలాగే గత 50 సంవత్సరాలుగా కిరాణా షాప్ నడిపిస్తూ ప్రజల మన్నన పొంది కిరాణా షాప్కు రిటైర్మెంట్ ప్రకటించిన మర్యాల లింగంను కిరాణా అసోసియేషన్ ఆధ్వర్యంలో సన్మానించడం గొప్ప విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కిరాణా అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు, ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మన భారతదేశం మొత్తంలో వాడవాడల మువ్వన్నెల జెండా రెపరెపలాడుతూ ఎందరో మహనీయుల త్యాగఫలితంగా మన భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించింది. ఈ స్వాతంత్రం తర్వాత ప్రతి భారత పౌరుడు కూడా స్వేచ్ఛావాయువు పీలుస్తూ ఈ దేశ సంపార్జనకు కట్టుబడి ఉండి అభివృద్ధిలో పాల్పంచుకున్నటువంటి ప్రతి సోదర సోదరీమణి కూడా స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన గజ్వేల్ పట్టణంలో కూడా ఉదయం నుంచే మువ్వన్నె జెండాలు వ్యాపార వర్గాలే కానీ, అధిక ఆఫీసులే కానీ, అలాగే వివిధ వర్గాల ద్వారా జెండా కార్యక్రమం జరిగింది. కిరాణా వర్తక సంఘంకు రావడం జరిగింది. కిరాణా వర్తక సంఘం పెద్దలు సిద్ధి భిక్షపతి గారు, అలాగే వారి మిత్ర బృందం ప్రతి వైశ్య సోదరునికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ శుభ సందర్భంలో లింగమన్న గత 55 సంవత్సరాలుగా కిరాణా వ్యాపారంలో ఉంటూ ఎందరో ప్రజానీకానికి వారి వ్యాపారం ద్వారా సేవలు చేస్తూ ఈరోజు ఆయన వృత్తికి రిటైర్మెంట్ కావడం అనేది సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత తన యొక్క బాధ్యతలు పిల్లలకు అప్పచెప్తే వారి యొక్క మిగతా జీవితము సమాజ కార్యక్రమానికి ఉపయోగించే విధంగా ఒక ఆదర్శంగా వారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని హర్షిస్తూ, వారు రాబో దినాలలో వ్యాపారానికి రిటైర్ కావచ్చు, కానీ సమాజ సేవకు రిటైర్ కాలేదు. కాబట్టి వారి ఉన్నంత కాలము ఈ సమాజానికి సేవ చేస్తూ ఆదర్శంగా ఉండాలి.